ఆరు గ్యారంటీల అమలు విషయంలో సీఎం రేవంత్ రెడ్డి పూర్తిగా విఫలమయ్యారని సిద్దిపేట ఎమ్మెల్యే, మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. హైదరాబాద్లోని తుర్కయంజాల్లో జరిగిన పార్టీ సమావేశంలో హరీష్ రావు మాట్లాడుతూ పదేళ్లలో కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రస్థానంలో నిలిపారన్నారు. కాంగ్రెస్ పాలనలో రాష్ట్రంలో మరో పదిహేను పదిహేను ఏళ్లు వెనక్కి వెళ్లిందని హరీష్ రావు ఆరోపించారు. ఆరు గ్యారంటీల అమలుకు స్వస్తి పలికి ఇప్పుడు మూసీ పునరుజ్జీవనాన్ని తెరపైకి తెచ్చారన్నారు. నిరుపేదల ఇళ్లను అన్యాయంగా కూల్చేందుకు ప్రయత్నిస్తున్నారని, పేదలతో పెట్టుకుని సీఎం రేవంత్ తనకు తానే నష్టం చేసుకుంటున్నారని హరీష్ రావు పేర్కొన్నారు. త్వరలో కేసీఆర్ జనాలకు వస్తారని, వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ తప్పకుండా విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
అయితే పదేళ్లలో పదేళ్లలో కేసీఆర్ గారు తెలంగాణను అద్భుతంగా నంబర్ వన్ లో నిలిపితే, రేవంత్ రెడ్డి గారు సంవత్సర పాలనలో తెలంగాణను పదేళ్ళు వెనకకు తీసుకుపోయింది. అన్ని తుగ్లక్ పనులే. మూసీలో మరి ఆ రోజు ఇల్లు కూడా కొట్టే పని చేయలే కదా. మురికి నీరు మూసీలోకి పోకుండా మూడు వేల ఎనిమిది వందల కోట్లతో ఎస్టీపీలు పెట్టాం. అంతేకాదు, మన గోదావరి నీళ్లు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా పదకొండు వందల కోట్లతో గోదావరి నీళ్లు మూసీలోకి తెచ్చి మా మూసీలో గోదావరి నీళ్లు పారించాలని మనం ప్రయత్నం చేసినాం. కానీ రేవంత్ రెడ్డి ఆ గోదావరి నీళ్లు తెచ్చేది బంద్ పెట్టిండు, ఎస్టీపీలు బంద్ పెట్టిండు, మూసీలో ఇల్లు గులగొట్టుడు పెట్టిండు, పేదోళ్ళ ఇల్లు గులగొట్టిండు. ఇక ఆరు గ్యారెంటీలు అన్నాడు. మీ విద్యార్థులందరికీ ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తా అన్నాడు, వచ్చిందా ఎవరికన్నా? సంవత్సరంలోగా రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు, వచ్చినా ఎవరికన్నా? మహిళలందరికీ రెండు వేల ఐదు వందలు అన్నాడు, మీ అమ్మకే కానీ మీ అక్కకి కానీ వచ్చిందా? అంతేకాదు, వృద్ధులకు వితంతువులకు నాలుగు వేల పెన్షన్ అన్నాడు, వచ్చిందా ఎవరికన్నా? అంటే ఆరు గ్యారంటీల అమలులో రేవంత్ రెడ్డి డకౌట్ అయిండు, డకౌట్. ఆరు గ్యారంటీలో ఏం అమలు చేయలే, రైతులకు రుణమాఫీ చేయలే, రైతులకు పదిహేను వేల రైతు భరోసా ఇవ్వలే, విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు రాలేదు. మరి ఏ ఒక్కటి కూడా అమలు.